Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మనకి కించపరచడం అనేటువంటిది ఒకటి ఎక్కువైపోయిందండి. అది ఎవరు ఎవరినైనా సరే. మనకి సంస్కృతంలో ముఖ్యంగా భగవద్గీతలో మనకి చెప్తాడు భగవంతుడు, శ్రీకృష్ణ భగవానుడు చెప్తాడు ఏమని, స్వధర్మో నిధనం శ్రేయ పరధర్మో భయావహ అని. అంటే బాబు ముందు మన ధర్మాన్ని మనం చూసుకుంటే సరిపోతుంది, పరధర్మం గురించి ఆలోచనలు అవసరం లేదు అని. ముందు మన ధర్మాన్ని మనం కాపాడుకుంటూ ఉంటే. అలాగే మనకి ఇంకో మాట కూడా ఉంది, ధర్మో రక్షతి రక్షితః అని. ధర్మాన్ని మనం రక్షిస్తే మన ధర్మం మనం రక్షిస్తుంది. అలాగే ఇతర ధర్మాల్ని కించపరచడం అనేటువంటిది ఎప్పుడు వస్తుంది? నువ్వు నా మీద దాడి చేస్తున్నప్పుడు నా దగ్గర ఉన్నటువంటిది ఇదిరా, ముందు నీ దగ్గర ఉన్నటువంటి లోపాలు సరిచేసుకో అని చెప్తాం మహా అయితే. అంతేగాని మనమే ముందు వెళ్ళిపోయి నువ్వెందుకు అలా ఉన్నావు, నువ్వెందుకు ఇలా లేవు అని మనం చెప్పాల్సినటువంటి పని లేదు. ముఖ్యంగా ఇది హైందవ ధర్మం అనేది ఎప్పుడు ఇంకొక ధర్మాన్ని, ఇంకొక మతాన్ని, ఇంకొక ఆచారాన్ని దేన్నో కించపరిచింది కానీ ఇంకోటి లేదు. అలాగే ప్రపంచవ్యాప్తంగా కూడా వెళ్ళి హైందవ ప్రతిష్టాపన జరగాలి, మొత్తం అందరూ హిందువులు మాత్రమే ఉండాలనే ప్రచారం కోసం అని చెప్పి ఎవరూ ఇక్కడేం పాటుపడట్లేదు. ఉన్న మంచిని చెప్పుకుంటున్నాం, నచ్చిన వాళ్ళు వస్తున్నారు, విదేశీయులైనా ఇంకొకళ్ళైనా మనం చూస్తున్నాం, వాళ్ళంతట వాళ్ళు వచ్చి మనని చూసి, మనం వెళ్ళి ఎవరికో చెప్పట్లేదు. బట్ ఈ వచ్చి చెప్పేటువంటి వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి వాళ్ళు చేస్తున్నటువంటి పనులు, ఆచరిస్తున్నటువంటివి, ఎందుకంటే ముఖ్యంగా ఇది ఎక్కడొస్తుంది, మత మార్పిడి అనేటువంటి ఒక పాయింట్ వస్తుంది కదా. సో దీంట్లో చూసుకున్నప్పుడు ఇల్లీగల్ కన్వర్షన్స్, నా అంతటా నేను క్రీస్తుని నమ్మాను, లేదు నేను మహమ్మద్ ప్రాఫెట్ని నేను నమ్మాను, నాకు ఆ ధర్మం మీద గౌరవం ఉంది, నేను ఆ ఆచరణలోకి నేను వెళ్ళాలనుకుంటున్నానని స్వతహాగా స్వతంత్రంగా థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అనేది నా మీద లేకుండా నా అంతటా నేను కనుగొని నేను వెళ్ళినట్టయితే అది రాజ్యాంగ విరుద్ధము కాదు, ఇంకొకటి కానీ కాదు. It's my own discretion, it's my own discretion. కానీ 10 మంది నా చుట్టూ చేరి నేను చేస్తున్నటువంటి ధర్మానికి, నేను ఆచరిస్తున్నటువంటి ధర్మానికి, నువ్వు ఆచరించేది అసలు ధర్మం కానే కాదు, మీ దేవుళ్ళు ఇలాగా ఇదిలాగా, దేవుడు అంటే ప్రపంచంలో ఒక్కడు మాత్రమే ఉన్నాడు, ఆయనే మొత్తం అందరినీ కూడా సంరక్షించేది, నువ్వు దాన్ని ఎందుకు నువ్వు ఇది తీసుకోవట్లేదు అని చెప్పి మాట్లాడుతూ నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేశారనుకోండి, that is called illegal conversion అంటాం. అది ఇల్లీగల్ కన్వర్షన్. ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య ఒక వాదన జరుగుతోంది, ఎవరు గొప్ప లేదు ఎవరు ఇది అనేది కాకుండా ఇద్దరు దాంట్లో ఉన్నటువంటి మంచి విషయాలు మాట్లాడుకుంటున్నారు, వాళ్ళు దీనికి ఇన్ఫ్లుయెన్స్ అవ్వచ్చు, వీళ్ళు దానికి ఇన్ఫ్లుయెన్స్ అవ్వచ్చు. కానీ అవతల ఉన్నటువంటి వ్యక్తో లేదు యువతలు ఉన్నటువంటి వ్యక్తో నాది మాత్రమే గొప్ప, నీ దాంట్లో అన్ని లోపాలే ఉన్నాయి అని మాట్లాడి చేసేటువంటిది ఉంటుంది చూసారు, అది కూడా ఒక రకంగా తప్పే అవుతుంది. ఎందుకు ఇంత ఉపోద్ఘాతం దీనికి చెప్పాల్సి వస్తుంది అంటే, ముఖ్యంగా హిందూ ధర్మం మీద ఇటీవల కాలంలో జరుగుతున్నటువంటిది, ఇటీవల కాలం ఏంటి, కొన్ని శతాబ్దాలుగా దాడి జరిగి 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 జరుగుతూనే ఉంది, ఇక ముందు కూడా జరుగుతూనే ఉంటుంది. కానీ ఇది ధర్మం నశించదు, ఈ ధర్మం నశించదు. ఎవరు ఏమనుకున్నా సరే, ఎవరు ఎంత కష్టపడినా సరే, ఏం చేసినా సరే ఈ ధర్మం నశించదు. ఇది క్లియర్, అందులో డౌట్ లేదు.
అయితే అన్ఫార్చునేట్గా ఒక క్రైస్తవుడు వచ్చి హిందూ ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు అనుకుంటే వెళ్ళి చెప్పడానికి ఉండేది. లేదు ఒక ముస్లిం వచ్చి మాట్లాడుతున్నాడు, లేదు ఇతర ధర్మాల వాళ్ళు వస్తున్నారు, లేదు ఒక నాస్తికుడు వచ్చి మాట్లాడుతుంటే చెప్పడానికన్నా ఉండేది. కానీ సార్ యా, ఇక్కడ నాస్తికత్వం అన్న పాయింట్ రాదు, దాన్ని తీసేసుకోండి పక్కకి. ఎందుకంటే ఒక 3 వీడియోలు చూశానండి. ముఖ్యంగా బంగ్లాదేశ్ అల్లర్లు జరుగుతున్నాయి. బంగ్లాదేశ్లో దీపు దాస్ చంద్ర అనేటువంటి వ్యక్తి గురించి మనం మాట్లాడుకున్నాం ఆల్రెడీ. అక్కడ జరిగినటువంటి విషయాలు బయటకు వచ్చే వీడియోలు చూశాను. అన్ఫార్చునేట్గా నేను చూపించలేకపోతున్నా. కాపీరైట్ ఇష్యూ కాదు, ఇంకొకటి కానీ కాదు, మాది శాటిలైట్ ఛానల్ అన్న కాదు అన్నటువంటి ఒక పాయింట్ అయితే, యూట్యూబ్ రెస్ట్రిక్షన్స్ ప్రకారం కొన్ని వీడియోలు మేము మీకు చూపించడానికి లేదు, ఈవెన్ బ్లర్ చేసి అయినా సరే. బంగ్లాదేశ్లో జరిగినటువంటి దాంట్లో మొన్న మనం చూసింది రోడ్డు మీద తాళ్లతో కట్టేసి లాక్కుంటూ వెళ్ళి రాళ్లతో కొట్టి తొక్కి చెట్టుకి ఉరితీసి అక్కడే పెట్రోల్ పోసి తగలవేసినటువంటి ఘటన మనం చూసాం. హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి, హిందూ ఆలయాల మీద దాడులు జరుగుతున్నాయి, హిందువులు పూర్తిగా మైనారిటీలో ఉండిపోయారు, ఎవరిని బతకనివ్వడం లేదు. గతంలో ఆర్మీ 2024 సంవత్సరంలో ఆర్మీ చేసినటువంటిది ఇప్పుడు అక్కడ ముస్లిం సామాజిక వర్గం, ముఖ్యంగా బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ముస్లిం సామాజిక వర్గం హిందువుల్ని టార్గెట్ చేసుకొని, ఎందుకంటే దీపు దాస్ చంద్ర అనేటువంటి ఆ ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికుడు, అతనికి సూపర్వైజర్గా ప్రమోషన్ వచ్చింది. ఆ ప్రమోషన్ లిస్ట్లో ఇంకో నలుగురు కూడా ఉన్నారు, బట్ ఇతని అర్హతల కారణంగా ఇతనికి వచ్చింది, మిగతా వాళ్ళు తీసుకోలేకపోయారు. చాలా ప్రాపగేట్ చేశారు, బయటికి తప్పుడు ప్రచారం చేశారు, ఇంకే ఉంది అల్లాని అనుచితంగా మాట్లాడేశాడు ఇది అని చెప్పి ప్రచారం చేశారు. అప్పటికే బయట గొడవలు నడుస్తున్నాయి, హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి. ఇదే అదనుగా ఆ ఫ్యాక్టరీ యజమాని, ఆ ఇండస్ట్రీ యజమాని ఎవరైతే ఉన్నారో అతను కూడా ముస్లిం కావడం, వీళ్ళు మాట్లాడిన దానికి వీళ్ళు చెప్పినటువంటి దానికి తలొగ్గడం, వెంటనే రాజీనామా చేసి వెళ్ళిపోమనడం, ఇదంతా అయింది. అయిన తర్వాత కూడా అయ్యా బయట ఇంత మాబ్ ఇలా ఉంది అని చెప్పి పోలీసులకి ఇన్ఫామ్ చేయకుండా అతన్ని ఇమ్మీడియట్గా లోపల నుంచి బయటికి దోసేయడం, వీళ్ళందరూ వచ్చి ఏ విధంగా చేశారో చూసాం కదా. ఇది ఒకటైతే అక్కడ జరిగినటువంటిది. ఇది గ్లోబల్ లెవెల్లో మాట్లాడాల్సినటువంటి ఒక అంశం. ఇక రెండవది, మన తెలుగు వాళ్ళు ఇక్కడ ఉండేటువంటి వాళ్ళే మేధావులు అనేటువంటి ఒక ముసుగులో వీళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు ఒక రెండు వీడియోలు నేను చూపిస్తా. ఇది జర్నలిజం అని అనాలా నిజంగానే?
నీకు ఎట్లా తెలుసు ఇది వక్రీకరించారని? నువ్వు ఎట్లా కన్ఫర్మ్ చేస్తున్నావు? నీ దగ్గర ఒరిజినల్ కాపీస్ ఉన్నాయా? భారతం ఒరిజినల్ కాపీ, వ్యాసుడు రాసిన ఒరిజినల్ కాపీ ఉందా నీ దగ్గర? మరి ఒరిజినల్ కాపీని అనువదించిన కాపీ ఏదైనా ఉందా? అంటే ఇదే ప్రామాణికం, వాల్మీకి రామాయణం ప్రామాణికం అంటున్నావు, దాన్ని వక్రీకరించారు అంటున్నావు. ఆ వాల్మీకి రామాయణం ప్రామాణికంగా చెప్పబడుతున్న రామాయణం నీ దగ్గర ఉందా? ఏంటి బుర్ర తక్కువ మాటలేంటి? నీకు ఎట్లా తెలుసు ఇది వక్రీకరించారని? నువ్వు ఎట్లా కన్ఫర్మ్ చేస్తున్నావు? నీ దగ్గర ఒరిజినల్ కాపీస్ ఉన్నాయా? భారతం ఒరిజినల్ కాపీ, వ్యాసుడు రాసిన ఒరిజినల్ కాపీ ఉందా నీ దగ్గర? మరి ఒరిజినల్ కాపీని అనువదించిన కాపీ ఏదైనా ఉందా? అంటే ఇదే ప్రామాణికం, వాల్మీకి రామాయణం ప్రామాణికం అంటున్నావు, దాన్ని వక్రీకరించారు అంటున్నావు. ఆ వాల్మీకి రామాయణం ప్రామాణికంగా చెప్పబడుతున్న రామాయణం నీ దగ్గర ఉందా? ఏంటి బుర్ర తక్కువ మాటలేంటి?
ఎట్లా తెలుసు
ఇది ఒకటండి.
ఇది వక్రీకరించారు?
రెండవది, బంగ్లాదేశ్లో హిందువులకు సంబంధించి వీడు మాట్లాడినటువంటి మాటలు, అది కూడా ఒక్కసారి మనం చూసినట్లయితే,
ఎక్కడో బంగ్లాదేశ్లో పుట్టిన లేకినా కొడుకుల హిందువులు వాళ్ళు కావాలంట. ఎక్కడో బంగ్లాదేశ్లో పుట్టిన లేకినా కొడుకుల హిందువులు వాళ్ళు కావాలంట.
సరే, ఇది లాయర్ సతీష్ మాట్లాడినటువంటి మాటే, దీన్ని కూడా మనం చూసుకోవచ్చు.
చిన్న ఇష్యూ జరిగితే దాన్ని తీసుకొచ్చి హిందువుల మొత్తానికి, దళితుల మొత్తానికి అండగట్టి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి దళితులు అరే మాకు ఇంకా మేము ఇంకా డిస్క్రిమినేషన్ లో ఉన్నాం, మేము మా మీద ఇంత డిస్క్రిమినేషన్ జరుగుతుందేమో అని చెప్పి అనుకొని వాళ్ళ మనసులు ఇంకా గాయపరిచేలాగా వీడియోలు చేసినవాడు. అక్కడికి వెళ్ళి వీడియోలు చేసి పిల్లలతో మాట్లాడించినంత అవసరం ఏముంది చెప్పండి? ఇలా వీడియోలు చూసే హిందువులు ఎందుకు వీళ్ళు ఈ విషయంలో వీడియో చేయలేదు అని చెప్పేసి మీరు ఫాలో అవుతున్నారు కదా, వాళ్ళని అడగండి.
ఎక్కడో బంగ్లాదేశ్లో పుట్టిన లేకినా కొడుకుల హిందువులు వాళ్ళు కావాలంట. ఎక్కడో బంగ్లాదేశ్లో పుట్టిన లేకినా కొడుకుల హిందువులు వాళ్ళు కావాలంట.
నేను నాస్తికుణ్ణి, నేను కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చి నా పేరు మార్చుకున్నా. నా పేరు జోసఫ్ బత్సలకూరి, అయితే నేను దాన్ని రావణ్ బత్సలకూరిగా నేను మార్చుకున్నా. నేను క్రిస్టియన్ని కాదు, ఇంకోటి కాదు. ప్రశ్న అనేది 2019 తర్వాత 2020లోనో ఎప్పుడో నేను స్టార్ట్ చేసా, 21లోనో. ఇండిపెండెంట్ జర్నలిస్ట్ నేను. మీకేం తెలుసు ప్రశ్న శాంక్టిటీని ప్రశ్నించేటువంటి వాళ్ళకి మీకేం తెలుసు అనేటువంటి ఈ మహానుభావుడు మాట్లాడిన మాటలు విన్నారుగా రెండు కూడా. ముఖ్యంగా ఏం జరుగుతోంది అనేటువంటి దానికి వాల్మీకి రాసినటువంటి రామాయణం ఏదైతే ఉందో, శ్రీమద్ రామాయణం ఏదైతే ఉందో వాల్మీకి మహర్షి విరచితం, దానికి ప్రూఫ్ కావాలట, దాన్ని అది అథెంటిక్ అని చూపించేటువంటి ప్రూఫ్ కావాలట. ఒరిజినల్ కాపీ ఉందా అని అడుగుతున్నాడు. రామాయణం ఒరిజినల్ కాపీ నీ దగ్గర ఉందా అని అడుగుతున్నాడు. వ్యాసుడు రాసినటువంటి మహాభారతం, వ్యాస భగవానుడు చెప్తూ ఉంటే వినాయకుడు రచయితగా ఉండి దాన్ని ఘంటం ఆగకుండా రాశాడు ఆయన మహాభాగవతాన్ని, వ్యాస మహాభారతాన్ని. దానికి ప్రూఫ్ ఉందా? అది ప్రూఫ్, దాని అనువాదం అనే దానికి నీ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉందా అని అడుగుతున్నాడు. ఇప్పుడు వచ్చాడు. వీడి వయసు ఎంత, వీడికి ఉన్నటువంటి జ్ఞానం ఎంత, వీడి వయసు ఎంత, వీడికి ఉన్నటువంటి జ్ఞానం ఎంత. ఈ లెక్కన ప్రూఫ్ల గురించి మాట్లాడితే పద్ధతిగా ఉండదు. వీళ్ళు ఇండిపెండెంట్ జర్నలిస్టులు. పిఠాపురంలో జరిగినటువంటి ఒక గొడవని రెండు రాష్ట్రాల గొడవగా మార్చేయాలి, రెండు రాష్ట్రాల్లో దళితులు అనేటువంటి ఒక పాయింట్ని తీసుకొచ్చేయాలి. అక్కడ కూడా జరిగినటువంటి దాంట్లో వాస్తవాలు ఏంటి అనేది ప్రాపర్గా బయటకు ఇన్వెస్టిగేట్ చేసి తీస్తే బయటకు వస్తాయి. బంగ్లాదేశ్లో పుట్టిన లేకినా కొడుకులు హిందువులు. వీడు ఇక్కడ తెలుగు నేల మీద ఉండి మాటలు మాట్లాడతాడు, భారతదేశంలో ఉండి మాటలు మాట్లాడతాడు. ఇందాక అన్నం చూసారా, శత్రువులు మనకి ఎవరో ఎక్కడో ఉండరని చెప్పి సొంత నేలలోనే ఉంటారని. అందుకే భారతదేశ పతనం అనేది మనం చూస్తున్న ఎన్ని శతాబ్దాల నుంచి దాడులు జరిగాయి ఏంటి అనే దానికి ఇగో ఇలాంటి వాళ్ళ వల్లే. ఇప్పుడు ఎవరు లేకినా కొడుకు? ఈ భాష నేను మాట్లాడకూడదు, క్షమించాలి నిజంగా.
ఎందుకంటే ఇప్పటివరకు నేను మాట్లాడలేదు, ఇలాంటి భాషను నేను ఉపయోగించలేదు. బట్ బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి దానికి ఈ వీడియోలు చూసిన తర్వాత మనసు కాస్త వికలమయ్యి, ఎందుకంటే ధర్మాన్ని నేను ఫాలో అవుతున్నాను కాబట్టి, నా పరిధిలో నా ధర్మాన్ని నేను అనుసరిస్తున్నాను కాబట్టి, ధర్మరక్షణ కోసం, లేదంటే ధర్మ ప్రచారం కోసం, లేదంటే ధర్మం రక్షత రక్షిత దానికోసం నేను ఒక మాట మాట్లాడాలి తప్పదు. వీడు మాట్లాడతాడు. ఎక్కడి నుంచి వచ్చాడండి మహానుభావుడు? పూర్తి పేరు ఏంటి? అంతకుముందు ఏంటి పూర్తి పేరు? నేను అడగచ్చా ఇప్పుడు విత్ డ్యూ రెస్పెక్ట్? ఎందుకంటే నాకు క్రైస్తవంలో మంచి మిత్రులు ఉన్నారు, చెప్పేటువంటి వాళ్ళు ఉన్నారు, మంచి చెడు చెప్పేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి నేను అడగచ్చా? జీసస్ క్రైస్టే బైబిల్ ఇచ్చాడు అని నేను అడిగితే, బైబిల్ ఒరిజినల్ ప్రూఫ్ ఏది అని నేను అడిగితే, అది జీససే చెప్పాడు అనడానికి ఆధారం ఏదని అడిగితే సమాధానం చెప్తారా? ఇదే ఖురాన్ని మహమ్మద్ ప్రాఫెటే చెప్పాడు అనడానికి మీ దగ్గర ఉన్నటువంటి అథెంటిక్ ఆధారం ఏది అని అడిగితే ఎలా ఉంటుంది పరిస్థితి? ఏదైనా సరే దానికి ప్రూఫ్ ఏది? భగవంతుడే చెప్పాడు వాళ్ళకి, భగవంతుడు మహమ్మద్ ప్రాఫెట్, జీసస్ క్రైస్ట్ భగవంతుడు, వాళ్ళకి భగవంతుడే ఇది చెప్పాడు అనడానికి ప్రూఫ్ ఏది? ఎస్, నాకు భగవద్గీత శ్రీకృష్ణ భగవానుడే చెప్పాడు అనడానికి చారిత్రాత్మక ఆధారాలు కూడా మనకున్నాయి. మహాభారత యుద్ధం ఎప్పుడు జరిగింది, మహాభారతం ఎప్పుడు జరిగింది, ఏంటి అనే దానికి శాశ్వత చిరునామాలుగా మనకు ఉన్నటువంటి చూస్తున్నాం. ద్వారకను చూస్తున్నాం, సముద్రంలో మునిగిపోయినటువంటి ద్వారకను చూస్తున్నాం. దానికంటూ ఒక హిస్టరీ కూడా ఉంది. ద్వారకకి అక్కడ ఆ హిస్టరీ ప్రకారం చూసుకున్నప్పుడు, మనకి ఇతిహాసాల్లో ఉన్నటువంటి దాని ప్రకారం చూసుకున్నప్పుడు ద్వారకకి ల్యాండ్ ఎవరు ఇచ్చారు ఆ నగర నిర్మాణానికి, అలాగే అది ఎప్పుడు కూలిపోతుంది, మొత్తం అంతా సముద్రంలోకి ఎప్పుడు వెళ్ళిపోతుంది, దీనికి సంబంధించి కూడా వాస్తవాలు అనేక ఉన్నాయి మనకి. ఇప్పుడు వచ్చి మహానుభావుడు అడుగుతాడట, రామాయణానికి ప్రూఫ్ ఏది, రామాయణం వాల్మీకి రాశాడు అనడానికి దానికి ప్రూఫ్ ఏది అని అడుగుతాడా? అంటే రాజ్యాంగం ఇచ్చినటువంటి వాక్ స్వాతంత్రం అనుకోవాలా దీన్ని? జర్నలిస్ట్ అన్నటువంటి పేరు ఒక ముసుగు పెట్టుకుని చేసేటువంటిది అనుకోవాలా ఇది? ఏమనాలి వీళ్ళని? తగలబెట్టేశారు దీపు దాస్ చంద్రాని. అడిగాడా? బంగ్లాదేశ్లో తగలబెట్టేశారు హిందువుని అని చెప్పి మాట్లాడాడా? మాట్లాడు అస్సలు హిందువుల గురించి, హిందూ ధర్మం గురించి. పైగా ఇంకో మాట అంటాడు యోగి ఆదిత్యనాథ్ని పట్టుకొని, నీకు హిందూ సాంప్రదాయాలు తెలియకపోతే, ఇవి ఎలా చేయాలో తెలియకపోతే వదిలేసాయి, అక్కడ ఎంతమందిని చంపేశావు, మాకు వదిలేసాయి. వీడెవడు అసలు రావడానికి? నాస్తికుడిని అన్నాడు కదా, నీకెందుకు ఈ సాంప్రదాయాలు వీటికి సంబంధించి, నువ్వెవడో మాట్లాడడానికి అసలు? పేరు మార్చుకున్నంత మాత్రాన అయిపోతుందా? సర్టిఫికేట్లో ఎక్కడి నుంచి వచ్చా మన వంశక్రమం అనేది ఉండదా అక్కడ? జోసెఫ్ బత్సల కూరి, ఇదే కదా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లో ఉండేది. అది కాదు, కలెక్టర్ గారి దగ్గర నేను గెజెట్లో నేను పెట్టుకున్నాను కాబట్టి నేను రావణ్ బత్సల కూరి అయిపోయానంటే అయిపోయిందా? పెట్టుకున్నది మళ్ళీ సద్బ్రాహ్మణుడి పేరు, రాక్షస గుణాలు ఉన్నప్పటికీ కూడా రావణ బ్రహ్మ పేరు పెట్టుకున్నాడు. చతుర్వేద పారంగతుడు ఆయన, పరమ శివభక్తుడు, పెట్టుకుని చేసేటువంటి ప్రాపగండా ఇది. మాట్లాడితే టార్గెట్ పవన్ కళ్యాణ్, మీరు కావాలంటే చూసుకోండి, target Pawan Kalyan, public private partnership model ఆంధ్రప్రదేశ్లో, దీని మీద కూడా టార్గెటెడ్.
రాష్ట్ర అభివృద్ధి అనేది పట్టదు. ఏమనంటే అమరావతిలో ఇదిగో గ్రౌండ్ లెవెల్ అని రిపోర్ట్ లేదు తీసుకెళ్తాడు ఎర్ర కండువా ఒకటి వేసుకొని. కంప్లీట్ లెఫ్టిస్ట్ అంటే మొత్తం అంతా కూడా ఇక ఏమీ లేదు అనేటువంటి ఒక తత్వం. వీళ్ళని బలవంతంగా చూసుకుంటే వెళ్ళాలి. వీళ్ళ బ్యాచ్ అంతా ఉంది. నాకు ధ్రువ్ రాఠీ అనేటువంటి వ్యక్తి కూడా నాకు తను మాట్లాడే మాటలు చాలా వరకు కొన్ని సమంజసం అనిపిస్తాయి. బట్ కొన్ని విషయాల దగ్గరకు వచ్చేసరికి లెఫ్టిస్ట్ భావజాలం ఇటీవల కాలంలో బాగా ఎక్కువైపోయి ప్రతి దాన్ని కూడా దేశాన్ని కించపరిచేటువంటి వ్యాఖ్యానం ధ్రువ్ రాఠీ కూడా చేస్తున్నాడు ఒకవైపు నుంచి కొన్ని ప్రయత్నాల్ని. వాళ్ళని ఫాలో అయ్యి ఈ సైకిల్ మొత్తం అంతా కూడా the so called ఎవరైతే ఇప్పుడు మాట్లాడుతూ వెళ్తున్నారో the so called Ravan లేదంటే తులసి చందు ఇలాంటి వాళ్ళందరూ కూడా సమస్యని సమస్యగా మాట్లాడడం వీళ్ళకి రాదు. వీళ్ళు దాన్ని ప్రాపగేట్ చేయాలి, దాన్ని తీసుకొచ్చి అటు కులాల మధ్యనో మతాల మధ్యనో లేదు అంటే ఒక కైండ్ ఆఫ్ సమాజం మధ్యనో చిచ్చు పెట్టేటువంటి విధంగా దీన్ని తీసుకురావాలి. తద్వారా ఏంటంటే వీళ్ళకంటూ ఒక పాపులారిటీ పెరగాలి, ఒక పాపులారిటీ పెరగాలి. వీళ్ళకి అసహనం పాలు అనేది చాలా ఎక్కువ, అసహనం పాలు చాలా ఎక్కువ వీళ్ళకి. దేన్ని వీళ్ళు సహించలేరు, దేన్ని కూడా సహించలేరు. దీంతో వీళ్ళకి ఎలాంటిది అయిపోతుందంటే ఇలాంటిది ప్రతి దానికి కూడా ఆ ప్రూఫ్ ఏంటి అంటే పొద్దున్న ఇంకొక మాటకి ప్రూఫ్ ఏది అని అడిగితే సమాధానం చెప్పడానికి ఎవరి దగ్గర ఆన్సర్ ఉండదు, పద్ధతిగా ఉండదు. ఆ మాట మాట్లాడితే సోషల్ మీడియాలో ఉన్నటువంటి కామెంట్ని ప్రామాణికంగాను ప్రాతిపదికంగాను తీసుకుని అడిగితే బాగుండదు. కాబట్టి రెండు కుటుంబాల మధ్య జరిగినటువంటిది వ్యక్తిగతంగా ఉన్నటువంటి దాన్ని కుల చిచ్చు కింద మార్చడానికి ప్రయత్నించారు. దానికి అగ్గికి ఆజ్యం పోసినట్టుగా వెళ్ళి చేసినటువంటి ప్రయత్నం అది గతంలో అయింది. ఇలా వరుసగా మీరు కావాలంటే చూడండి ఏమేం మాటలు మాట్లాడాడు, ఏం చేశాడు. ప్రధాని నరేంద్ర మోడీ గారిని సైతం తోలనాడేలాగా విమర్శించడం తప్పులేదు, ఎవరినైనా ఎక్కడైనా విమర్శించవచ్చు. అక్కడ ఉంది విమర్శించడానికి స్కోప్ అంటే సద్విమర్శ చేయాలి. ఇక్కడ ఇది తప్పు జరుగుతోంది ప్రధాని మోడీ గారు, ఇక్కడ మీరు తప్పు చేస్తున్నారు సార్, సరిదిద్దుకోండి, ప్రజాభిప్రాయం ఇదని చెప్పడంలో తప్పులేదు. నువ్వు ఎవడరా మోడీగా, నువ్వెవడరా అసలు, నువ్వెవడు అసలు చేయడానికి ఈ భాష మాట్లాడితే? పవన్ కళ్యాణ్ని పట్టుకుని ఇదే అంటే, చంద్రబాబుని పట్టుకుని ఇదే అంటే, లోకేష్ని పట్టుకుని ఇదే అంటే, మిగతా వాళ్ళని పట్టుకుని ఇదే అంటే, అంటే ఎక్కడి నుంచి వస్తుంది ఈ బరితెగింపు? మా ఇష్టం మేము మాట్లాడతాం, మమ్మల్ని ఎవడేం పీకలేడు, ఏం చేయలేడు. ఎక్కడి నుంచి వస్తుంది ఈ బరితెగింపు? వీళ్ళ మీద ఎటువంటి చట్టాలు పనిచేయకూడదు. సెక్షన్ 41A ప్రకారం నోటీసులు మాత్రమే ఇవ్వాలి వీళ్ళకి. వాళ్ళు ఎప్పుడంటే అప్పుడు వెళ్తారు, ఏదో సమాధానం చెప్పి వస్తారు, అరెస్ట్ అవ్వడానికి లేదు. ఎందుకంటే సోషల్ మీడియాలో కూడా సుప్రీంకోర్టు వారు చెప్పారు కదా, భావ ప్రకటన స్వేచ్ఛ అనేటువంటి దానికి స్వీయ నియంత్రణ అనేది ఉండాలంటే మన నోరు మనం అదుపులో పెట్టుకోవాలని మనకు ఉండాలి. నేను అదుపులో పెట్టుకోను, చట్టం శిక్షించడానికి లేదు కదా. మరి సుప్రీంకోర్టు వారు కూడా అదే చెప్పారు కదా. అఫ్కోర్స్ వాళ్ళని తిట్టినా కూడా ఇదే మాట చెప్తారేమో. సో వీళ్ళకి ఇదే లీనియన్స్ అండ్ లెవరేజ్. దీన్ని పట్టుకొని ప్రతి దాని మీద హిందువులు, బంగ్లాదేశ్లో పుట్టిన హిందువులు లేకినా కొడుకులు, బంగ్లాదేశ్లో పుట్టిన లేకినా కొడుకులు హిందువులు, ఇది తను మాట్లాడినటువంటి మాట. అండ్ ఆఫ్టర్ that వచ్చి మాట్లాడే మిగతావి ఇల్లీగల్ కన్వర్షన్స్ మీద మాట్లాడు.
ఇల్లీగల్ కన్వర్జన్స్ మీద మాట్లాడు, అస్సలు ఒక్క మాట కూడా మాట్లాడు. మాట్లాడితే రాధా మనోహర్ దాస్ ఇలా అనేసాడు, రాధా మనోహర్ దాస్ అలా అనేసాడు, లేదంటే వీడు ఇలా అనేసాడు, వీడు ఇలా అనేసాడు, ఆ పిఠాపురంలో జనసేన వాడిని తీసుకొచ్చి జర్నలిస్ట్ అని పెట్టారు. నీకెవడిచ్చాడు జర్నలిస్ట్? ఇండిపెండెంట్ జర్నలిస్ట్ అని పెట్టుకున్నావు కదా, నీకెవడిచ్చాడు? నీకేముంది రైట్ మాట్లాడడానికి? రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు ప్రకారం ఎస్, భావ ప్రకటన స్వేచ్ఛ అనే దాని మీద ప్రభుత్వాన్ని కానీ ఏదైనా ఒక సమస్యని కానీ ఎత్తి చూపేటువంటి క్రమంలో ప్రశ్నించడం తప్పే లేదు, దాన్ని ప్రతి ఒక్కళ్ళు సమర్థిస్తారు. కానీ ఆ భావ ప్రకటన అనేది పద్ధతిగా లేకపోతే మర్యాద అనేది దక్కదు ఎవరికైనా, అది నాకైనా సరే. దానికి సంబంధించి అవుట్రేజ్ అనేది ఫేస్ చేయాల్సిందే బయట నుంచి. నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు వాగేసేయడం, అబద్ధ ప్రచారం చేసేసేయడం, అబద్ధాన్ని పెంచి పోషించడం, విద్వేషాలు రెచ్చగొట్టడం. పిల్లల్ని పెట్టుకుని మనం మాట్లాడించినటువంటి మాటలు ఏంటండి? సాధారణంగా విక్టిమ్స్ ఎవరైనా ఉన్నప్పుడు వాళ్ళ మొహానికి ముసుగు వేసి బయటికి చూపించకుండా ముందు ముసుగు వేసి వాళ్ళ అభిప్రాయాన్ని బయటికి వ్యక్తీకరించడం అనేది మీడియాలో ఉన్నటువంటి ఒక సాంప్రదాయం. అది ఎవరైనా కావచ్చు, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా. పిల్లల్ని ముందు పెట్టుకుని పక్కన కూర్చోబెట్టుకుని అయ్యి బాబు ఇంకేమో అయిపోయింది అన్నట్టుగా కూర్చోబెట్టి వాటితోటి నోట్లోంచి బూతులు మాట్లాడించడం, ఎక్కడ నేర్చుకున్నావరా అంటూ అందులో సమర్థించడం, బీప్ వేయాలి అన్నటువంటి కామన్ సెన్స్ కూడా లేకుండా ఏమనుకోవాలి దీన్ని? మాట్లాడితే పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయడం, పిఠాపురంలో పిల్లలకు కూడా కులాలను అంటించి ఇదంతా చేయడం. ఏమన్నా అంటే సంతకాలు పెట్టించుకున్నారు, ఇది పెట్టించుకున్నారు. ఏ మొన్న వాడిని కూర్చోబెట్టుకుని బూతులు మాట్లాడించినటువంటి వీడియోలో బ్లర్ లేదు, మరి ఇవాళ రిలీజ్ చేసినటువంటి వీడియోలో చూస్తే మొత్తం బ్లర్ చేసి దాంట్లో ఏదో బ్యాక్గ్రౌండ్ వాయిస్ మాత్రం వినిపించారే. వెళ్ళొచ్చుగా, కోర్టుకు వెళ్ళొచ్చుగా, పిఠాపురంలో ఇది జరిగింది సార్, దీన్ని సుమోటోగా తీసుకొని అక్కడ కేసు ఇచ్చేయండి అని చెప్పొచ్చుగా. లేదు, ఇమ్మీడియట్గా పబ్లిక్లో ఒక అవుట్రేజ్ క్రియేట్ చేసేయాలి, పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసేటువంటి విధంగా, ఆయన కించపరిచేటువంటి విధంగా మాట్లాడేసేయాలి. This is what this Ravan Prashna and team is doing. సమస్య మంచిది, దాన్ని ఖచ్చితంగా ప్రజలకు తెలియచేయాలి. దాంట్లో ఇదిగో ఇవి జరిగాయి, ఒక పద్ధతి ప్రకారం ఇదిగో ఇది సమస్య, దీనికి సొల్యూషన్ ఇగో ఇది జరగాల్సింది, ఇవన్నీ చెప్పమనండి. నిజంగానే తనను అభిమానిస్తారు. కానీ చేసే ప్రతి దాంట్లోనూ కూడా ఒక ప్రాపగేషన్, ఒక సెల్ఫిష్ ఓరియంటేషన్ ఇవన్నీ పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతానంటే క్షమించాలా, ఊరుకోవాలా? చట్టాలు ఏం చేయలేవా వీళ్ళని? హిందూ సమాజాన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. సింపుల్గా అడుగుతున్నాడు, రామాయణానికి ప్రూఫ్ ఉందా? వాల్మీకి రాశాడు అనడానికి అథెంటిసిటీ ఏంటని అడుగుతున్నాడు. మహాభారతం వ్యాసుడే రాశాడు అనడానికి అథెంటిసిటీ ఏంటని అడుగుతున్నాడు. ఏం చెప్పాలి వీడికి? దీని మీద మీ అభిప్రాయం, మీ సమాధానాలు చెప్పండి. చూస్తూనే ఉండండి the bird media.